గతంలో నా కాడ ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మూడు కోట్ల యాభై లక్షలు క్యాష్ ఇచ్చారు. రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు, కోటి రూపాయలు వార్డు పరంగా ఖర్చు. ఆ పరంగా ఏడు కోట్ల రూపాయలు అక్షరాల ఖర్చు అయింది. మొత్తం తిరిగి ఇచ్చేసానని పై చైర్మన్ పదవి ఇవ్వకపోగా డబ్బులు ఒక వారంలో ఇస్తానని చెప్పి నాకు మూడు కోట్ల రూపాయలు రిటర్న్ ఇవ్వటం జరిగింది. ఆ పదవి ఇప్పిస్తానని చెప్పి దొడ్డ రామకృష్ణ పిఏ, ఇంకొక పిఏ శ్రీకాంత్ రెడ్డి నలభై లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇంతవరకు ఫోన్ కూడా ఎత్తరు, రెస్పాన్స్ ఉండదు. అడిగిన దానికి ఒకసారి అడిగిన ప్రక్రియలో పని అనే అతను పిఏ కొట్టడానికి నా మీదకి వచ్చాడు. ఒక రేత్రి నేను ఇంటికాడికి వెళ్తున్న సమయంలో ఫోన్ చేయించి వాళ్ళ బాబాయ్ వాళ్ళ చేత అతను నన్ను కొట్టడానికి ఆంజనేయ స్వామి గుడి దగ్గర పెద్ద గొడవ అయింది. ఇంతవరకు ఏ రెస్పాన్సిబిలిటీ లేదు. మిగతా నాలుగు కోట్లు రామకృష్ణ శ్రీకాంత్ రెడ్డి నలభై లక్షల రూపాయలు ఇవ్వాలి. మీదకి గొడవకి దిగి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.